వదిలి వెళ్ళకే నా రాక్షసి part one nought seven. Towel ఒంటికి చుట్టుకుని వయ్యారంగా బయటికి వచ్చిన భార్యని చూసి చరణ్ కి మళ్ళీ బాడీలో తెగులు స్టార్ట్ అవ్వడంతో కళ్ళని కోడిగుడ్లు చేసి మరీ కండ్లకలక వచ్చిన వాడిలా చూస్తుండిపోతాడు తన కోపాన్ని కూడా మర్చిపోయి. అతని చూపులకి నవ్వుకుంటూ శారీ తీసుకుని డ్రెస్సింగ్ రూమ్ లోకి అంతకన్నా వయ్యారంగా తిప్పుకుంటూ వెళ్ళిపోతుంది సోనా. అప్పటికే లోపల కెమికల్ రియాక్షన్ జరిగిన చరణ్ ఆమె కోసం వెనక్కి వెళ్ళబోతున్న వాడు కాస్త ఒక్కసారిగా తేరుకొని ఒసేయ్ దుర్మార్గురాలా, రాత్రి కూడా ఇలానే టెంప్ట్ చేసి జ్వరం వచ్చేలా చేసుకున్నావ్. ఇంకా నీకు తిమ్మిరి తగ్గలేదా అని అరుస్తాడు. నాకు తిమ్మిరి కాదు, నీకు ఒంట్లో తిక్కగా ఉన్నట్టుంది, వెళ్ళి స్నానం చేయరా మగడా. నీ సంగతి చెప్తానే, దొరుకుతావు అప్పుడు మాత్రం వదిలేదే లే అని ఉక్రోషంగా చెప్పి వాష్రూంలోకి దూరతాడు. చరణ్ వచ్చేలోపు సోనా చక్కగా సింగారించుకొని బయటికి పారిపోతుంది. రూమ్ లోకి వచ్చిన చరణ్ సోనా లేకపోవడం చూసి రాత్రికి ఇక్కడికే రావాలి బంగారు పాప, అప్పుడు చెప్తా నీ పని అని కన్నింగా అనుకుని అద్దం ముందు నిలబడతాడు. బుగ్గకి బొక్క పడ్డది చూడగానే అబ్బా ఇప్పుడెలా దీన్ని కవర్ చేయాలి అనుకుని అమేజింగ్ ఐడియా రావడంతో ఆ ఐడియాని ఇంప్లిమెంట్ చేసి చక్కగా చిక్కగా రెడీ అయ్యాక బయటికి వస్తాడు. విహానా దౌర్జన్యంగా లాక్కుపోవడం అర్థం కాని విరాంశ్ రూమ్ లోకి రాగానే ఏమైందే నీకు? సడన్ గా ఏదైనా పురుగు కరిచిందా వింతగా బిహేవ్ చేస్తున్నావ్ అని విసుగ్గా అన్నాడు. నాకు పురుగు కుట్టడం కాదురా, నీకు బ్రెయిన్ లో తిరగాల్సిన పురుగు ఏమైనా నిద్రపోతుందా? విషయం చెప్పవే బాబూ. భార్యాభర్తల సరసంతో కూడిన కేకని మనం ఇంకోలా అనుకుని పరిగెత్తాం. అందుకే చరణ్ అన్నయ్య ఏం చేయలేక సైలెంట్ గా ఉన్నాడు. What? What లేదు వంకాయ కూరలేదు, అదే నిజం. నీకెలా తెలుసే? నువ్వు నీ ఫ్రెండ్ ని మాత్రమే చూశావు. నేను వాళ్ళ రూమ్ ని చూశాను. అలాగే చరణ్ అరిచినప్పుడు అక్కడ సోనా లేదు. కొరికి ఎక్కడికో పారిపోయినట్టుంది. కొరికిందా? ఎక్కడ? చరణ్ ఫేస్ కవర్ చేసుకున్నాడు కాబట్టి బుగ్గకే పడినట్టుంది ఘాటు. చూస్తుండు. ఖచ్చితంగా నీ ఫ్రెండ్ బుగ్గకి ఏదో ఒకటి అతికించుకుంటాడు అని నమ్మకంగా చెప్తుంది విహాన. ఓరి ఎదవా, వాడి వల్ల మూడ్ మొత్తం పాడైపోయింది అని తల కొట్టుకుని మెల్లిగా జారుకుంటున్న విహానాని మీదకి లాక్కుని ఎక్కడికే పారిపోతున్నావ్ అని కళ్ళెగరేస్తాడు. కిందకి వెళ్ళాలి ఆన్ష్ ప్లీజ్. అంత లేదు, ఆపిన ముద్దుని కంటిన్యూ చేద్దాం. ఎప్పుడు బ్రేక్ పడితే అప్పుడు వదుల్తా అని విహానా పెదవులు కసిగా అందుకుంటాడు. అరగంటకి ముద్దుకి బ్రేక్ పడుతుంది. విహానా పెదవి కందిపోతుంది. ఇడియట్, అసలు కిస్ పెట్టడమే రాదు పో నీతో అని కచ్చి అని కచ్చగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
ఆమె వెళ్ళిన వైపు చూస్తున్న విరాంశ్ చిన్నగా నవ్వుకొని విహాన వెనకే వెళ్తాడు. చరణ్ హాల్లోకి రాగానే బుగ్గకు ఉన్న బ్యాండేజ్ చూసి అందరూ కంగారు పడతారు. చెర్రీ ఆ బ్యాండేజ్ ఏంటి ఏమైంది అని అరుంధతి గారు అడగ్గానే గోడ తగిలింది బామ్మ అని ముందే అనుకున్నది చెప్పేస్తాడు. జాగ్రత్తగా కదరా నడిచేది అని మెత్తగా కసిరి ఏమే సోనా మీ ఆయనకి బుగ్గకి దెబ్బ తగిలింది కాస్త జాగ్రత్తగా చూసుకోవచ్చు కదా అని స్వచిత్ని సంకలో వేసుకొని వస్తున్న సోనాని అడుగుతారు. నేను చెప్పానమ్మమ్మ వింటే కదా ఈయన నా మాట అస్సలు వినట్లేదు అని ఇన్నోసెంట్గా చెప్తుంది. అబ్బా ఏం యాక్టింగ్ చేస్తున్నావే గదిలోకి రావే నిన్ను పిసికేస్తా అన్నట్టు హ్యాండ్ మూమెంట్ ఇచ్చి ఎవ్వరూ చూడకుండా సర్దుకొని కూర్చుంటాడు చరణ్. పైనుండి వచ్చిన విహాన ఆమె వెనకే వచ్చిన విరాంశ్ వాళ్ళ మాటలు విని ఓరేళ్ల కవరింగ్లో అనుకుని విహాన కిచెన్లోకి వెళ్ళిపోతే విరాంశ్ చరణ్ పక్కన కావాలని కూర్చుంటాడు. దేవ్! ఏంటి డాడీ? షాపింగ్ కంప్లీట్ అయిపోయిందా? హా డాడీ అందరివి డన్. సమీరా కోసం నేను చెప్పినట్టు జ్యువెలరీ రెడీ చేయించావా దేవ్ అని మహేజ గారు అడగ్గానే హా సమీర్ డిజైన్ నచ్చింది అని చెప్పాక ఆర్డర్ చేశానమ్మా. సరే మిగతా పనులు రేపటితో కంప్లీట్ చేసుకోండి. అలాగే అని చరణ్ తొడ మీద చేయి వేసి ఏరా బుగ్గకి దెబ్బ బాగా తగిలినట్టుంది అని వెటకారంగా అడుగుతాడు. హిహి అది అనుకోకుండా జరిగింది దేవ్ సారీ. నీ సారీ తీసుకెళ్ళి పూరీలో పెట్టుకొని తిను కానీ ఇంకొకసారి ఇలాంటి రేప్ లాంటి కేకలు పెట్టావో కోసి కారం పెడతా. అబ్బే అసలు అలా జరగదు దేవ్ ముందు చెయ్యి తీయరా తొడని వడ చేసేలా ఉన్నావ్ అని విరాంశ్ చెయ్యి పక్కకు తీసి అతను కొట్టిన దగ్గర నొప్పితో రుద్దుకుంటాడు. వాళ్ళిద్దరినీ చూస్తున్న సోనా నవ్వుకుంటే విహాన వచ్చి ఆమెని పక్కకు లాక్కుపోతుంది. విహా ఏమైంది ఎందుకు నన్ను ఇలా తీసుకొచ్చావు అని అయోమయంగా అడుగుతుంది సోనా. మొగుడి బుగ్గకు బొక్క పెట్టే అవసరం ఏం వచ్చిందమ్మా నీకు అంత గావుకేక పెట్టించావు పాపం బిడ్డ ఎంత బాధపడుతున్నాడో అంటుంది విహాన. ఏంటి పాపం ఒకసారి ఇలా రా అని పక్కనే ఉన్న రూమ్లోకి తీసుకెళ్లి గుడ్డల మీద శారీ తీసి మరీ చరణ్ కొరికిన గుర్తులు చూపిస్తుంది. అంతే విహాన మొహం పక్కకి తిప్పేసి ఏం మొగుడు పెళ్ళాలమ్మా తల్లి కుక్కల్లా కొరుక్కోవడమే పనిగా పెట్టుకున్నారు అని విసుగ్గా అంటుంది. ఏ నువ్వు మా బావని కొరకలేదా మా బావ నీకు ఎప్పుడూ ఘాట్లు పెట్టలేదా? నా అంష్ మంచోడు నేను అంతకన్నా మంచిదాన్ని. తొక్కేం కాదు. ఇదేంటి అని ఫ్రెష్గా నడుం మీదున్న విరాంశ్ పంటిఘాటును విహాన శారీ పక్కకు లాగి చూపిస్తుంది. హిహి అవి స్వీట్ బైట్స్ అంటుంది విహాన. మావి హాట్ బైట్స్లే అని వెటకారంగా అంటుంది సోనా.
మీలాగా మేము అరుచుకోలేదు, గుట్టుగా బైట్స్ పెట్టుకున్నాం. అరిచింది నేను కాదు చెర్రీ. ఆల్రెడీ దేవ ఆయనకి పనిష్మెంట్ ఇచ్చేశాడు కూడా అరిచినందుకు. పాపం చెర్రీ నీకు మీ బావకి మధ్యలో బలైపోయాడు అని జాలిగా అంటుంది విహాన. అబ్బో అన్నట్టు చూసి స్వచిత్ని విహాన చేతికిచ్చేసి కిచెన్లోకి వెళ్ళిపోతుంది సోనా. ఏంట్రా మీ అమ్మ సైలెంట్గా వెళ్ళిపోయింది, మీనింగ్ ఏంటి అంటావ్ అని ఊసులు చెప్తున్న వాడిని చూస్తూ ముద్దు చేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. సంధ్య, ఏంటండి? ఈవినింగ్ డిన్నర్కి బయటికి వెళ్దాం, రెడీగా ఉండండి. డాడీ మీరు మమ్మీ వెళ్ళండి, నేను విరాంశ్ అన్నయ్య వాళ్ళతో బయటికి వెళ్ళాలి. సరే అని సంధ్య గారికి చెప్పి బయటికి వెళ్ళిపోతారు సెల్వ. ఈవినింగ్ భర్త కోసం వెయిట్ చేస్తున్న సంధ్య గారిని చూసి సమీర నవ్వుకుంటూ విహాన వాళ్ళతో కలిసి బయటికి వెళ్తుంది. సెల్వగారు రాగానే నవ్వుతూ సంధ్య గారు అడిగారని ముందు టెంపుల్కి, తర్వాత డిన్నర్ కోసం స్పెషల్గా ఒక రెస్టారెంట్కి తీసుకెళ్తారు. సంధ్య, ఏంటండి? విహాన వాళ్ళ కోసం ఎంగేజ్మెంట్కి మంచి గిఫ్ట్ తీసుకుందాం. అలాగే అని జ్యువెలరీ షాప్కి వెళ్తారు. విరాంశ్ వినయ్ కోసం కూడా గిఫ్ట్స్ తీసుకొని లేట్గా ఇంటికి స్టార్ట్ అవుతారు. డ్రైవ్ చేస్తున్న సెల్వగారి వంక చూస్తూ ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని అయోమయంగా అడుగుతారు. ఇంకెక్కడికి, విరాంశ్ వాళ్ళ దగ్గరికి. ఎంగేజ్మెంట్కి టైం లేదు, ఇప్పుడే వచ్చేయమని వసీ అన్నయ్య కాల్ చేశారు, సమీని విరాంశ్ ఇంటికి తీసుకెళ్లాడు. ఓ అలాగే అని సైలెంట్గా ఉండిపోతుంది సంధ్య గారు. ఇంటికి వెళ్ళిన వాళ్ళకి అందరూ హాల్లోనే కూర్చొని మాట్లాడుకుంటూ కనిపిస్తారు. అందరూ వాళ్ళని నవ్వుతూ రిసీవ్ చేసుకుని ఎంగేజ్మెంట్ ప్లాన్ గురించి డిస్కస్ చేయడం మొదలు పెడతారు. అందరి వంక చూస్తున్న సెల్వ గారికి ఎన్నాళ్ళు ఇంత మొండిగా ఉండి తప్పు చేశారో అన్న బాధ కలుగుతుంది. కానీ సంతోషంగా ఉన్న సమయంలో అందరినీ డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక సైలెంట్గా ఉంటారు. సెల్వగారు డల్ అవ్వడం చూసిన సంధ్య గారు ఆయన చేయి పట్టుకొని ఏమైంది అన్నట్టు చూస్తారు. ఏం లేదన్నట్టు తలూపి నేను వెళ్ళి పడుకుంటాను సంధ్య, నువ్వు సమీ తర్వాత వచ్చేయండి అని పైకి లేస్తారు. ఈలోగా వినయ్ వచ్చి బాబాయ్ మిమ్మల్ని ఒకటి అడ అడగాలి అనగానే ఏంటి వినయ్ అంటారు. మీరు చదువుకునే ఏజ్లో ఎవరినైనా లవ్ చేశారా అని ఆత్రంగా అడుగుతాడు. అంతే సంధ్య గారి మొహం ఎర్రగా అయిపోతుంది. సెల్వగారు బిక్క మొహం వేసుకొని చూస్తారు. ఏమైంది బాబాయ్, ఆముదం తాగినట్టు ఆ ఫేస్ ఏంటి చెప్పండి. ధను అన్నయ్య. ఏంటి సెల్వా? నాకు మీ పర్మిషన్ కావాలి. దేనికి?
వినయ్ని ఒకటి పీకడానికి. పర్మిషన్ గ్రాంటెడ్ కుమ్మేయ్ అని ధనుంజయ్ గారు అనగానే వినయ్ వీపు మీద డీటీఎస్ రేంజ్లో ఒక్కటి పీకుతారు సెల్వ. చచ్చాన్రా దేవుడా అని వినయ్ పక్కకెళ్ళి సెల్వగారి వంక భయంగా చూస్తాడు. భార్యల ముందు భర్తల్ని ఏం అడగాలో తెలియదారా నీకు? మీ పిన్ని చూడు ఎలా ఆయాసం తెచ్చుకుంటుందో అనగానే అందరూ పుసుక్కుని నవ్వుతారు. అంటే ఏదో క్యూరియాసిటీ బాబాయ్. ఇలాంటి క్వశ్చన్స్ అడిగితే సిటీకి దూరంగా విసిరేస్తా అని పళ్ళు కొరుకుతారు. బాబాయ్ ఇదేం బాలేదు. నువ్వు అడిగింది ఏం బాలేదు. అందుకే ప్రశ్నకి సరైన సమాధానం ఇచ్చాను అని వెక్కిరింపుగా చెప్పి ఎలా భరిస్తున్నారో అన్నయ్య వీణ్ణి అని తల కొట్టుకుంటారు. సెల్వగారి మాటలకి ఏం చేస్తాం, ఏదో జన్మలో ఏదో తిక్క పని చేసి ఈ జన్మలో తిక్కలోడిని కన్నాను అని ధనుంజయ్ గారు సాడ్ ఫేస్ పెట్టగానే కొడుకును అన్నందుకు విశాల గారు భర్త భుజాన్ని గిల్లేస్తారు. అబ్బా చూసావా సెల్వ, కొడుక్కి తల్లి సపోర్ట్, అందుకే వాడి పిచ్చి తగ్గట్లేదు, మనం ఏం చేయలేమంటారు. అందరూ అలా సరదాగా మాట్లాడుకొని ఎవరి గదికి వాళ్ళు వెళ్ళిపోతారు. చరణ్ వాళ్ళ గదిలోకి వెళ్తూ రావే రా చెప్తా నీ సంగతి, మార్నింగ్ నుండి తప్పించుకున్నావు, ఇప్పుడు ఎక్కడికి పోతావని కన్నింగా నవ్వుకుంటాడు. చరణ్ నవ్వుతూ వెళ్ళడం చూసిన సోనా ఇవాళ నాకేదో మూడేలా ఉంది, ఏం చేయాలో అర్థం కావడం లేదనుకుని అద్భుతమైన ఐడియా బుర్రలో రాగానే నవ్వుకుంటూ హుషారుగా వెళ్ళింది. ఎంతసేపైనా భార్య రూమ్కి రాకపోవడంతో తనే బయటకు వస్తాడు. ఇల్లంతా వెతికినా సోనా కనిపించదు. ఎటుపోయింది ఇది అని ఒక్కో రూమ్ చెక్ చేసిన అతనికి గెస్ట్ రూమ్ లోపల నుండి లాక్ చేసుకోవడం తెలిసి డౌట్ లేదు, ఇది ఈ రూమ్లోనే ఉంది అని బంగారం అని స్వీట్గా పిలుస్తాడు. లోపల ఉన్న సోనా కనిపెట్టేశాడు దొంగ మొగుడని తల కొట్టుకొని సైలెంట్ అయిపోతుంది. మన రూమ్లో వాస్తు బాలేదా, పర్లేదు ఇక్కడైనా నాకు ఓకే అంటాడు. రూమ్ డోర్ లాక్ చేస్తుందన్న ధైర్యంతో సైలెంట్గా బెడ్డెక్కేసి గుట్టుగా కళ్ళు మూసుకుంటుంది సోనా. కొంతసేపటికి చరణ్ అలికిడి లేకపోవడంతో వెళ్ళిపోయాడేమో అనుకుని మళ్ళీ కళ్ళు మూసేస్తుంది. రోజూ భర్త కౌగిలిలో ఉండే ఆమెకి ఎంతకీ నిద్ర రాదు. చెర్రీ దగ్గరకు వెళ్తే వదలడు, పక్కన వాడు లేకపో నిద్ర రావట్లేదు. ఛ అనవసరంగా కొరికాను, లేకపోతే చక్కగా నా మొగుడు దగ్గర బజ్జునేదాన్ని అని కాసేపు చేతులు పిసికేసుకుని గోళ్లు కొరికేసి వాకింగ్ చేసి ఇక తన వల్ల కాక ఏదైనా పర్లేదని వాళ్ళ రూమ్లోకి వెళ్తుంది. ఆమె వెళ్ళేసరికి చరణ్ కూడా సోనా లేక పిల్లో హత్తుకొని పడుకొని ఉంటాడు. భర్త బాధ చూసి పాపం అనుకుని డోర్ లాక్ చేసి బెడ్డెక్కేసి చరణ్ని గట్టిగా హత్తుకుంటుంది. ప్లీజ్ చెర్రీ నువ్వేమైనా చేయి కానీ కొరక్కు అని చెప్తున్న ఆమె మాటలకి కళ్ళు తెరిచిన చరణ్ సోనా వీపు మీద చెయ్యేసి తన వైపు కదుముకుంటాడు. అతని స్పర్శకి గుండె జారి పొట్టలోకి వస్తుంది కానీ అలానే ఉంటుంది. ఆమె బుగ్గ మీద చిన్నగా ముద్దు పెట్టి పడుకో బంగారం, రాత్రి కూడా నిద్రలేదు కదా అని తన గుండెల మీదకి సోనాని లాక్కుంటాడు. అతని తీరుకి చిన్నగా నవ్వుకొని కళ్ళు మూసుకుంటుంది సోనా. చరణ్ కూడా ఆమె చుట్టూ చేయి వేసి మెల్లిగా కళ్ళు మూసుకుంటాడు.
పతి గుండెల మీద అలసటతో చేరిన సంధ్యగారిని ఇంకొంచెం గట్టిగా హత్తుకుంటారు సెల్వ. సంధ్య! ఊ. సారీ ఇబ్బంది పెట్టానా? అలా సారీ చెప్తే ఇబ్బందిగా ఉంటుంది. చిన్నగా నవ్వి సంధ్యగారిని ఇంకొంచెం దగ్గరికి లాక్కుంటారు. సెల్వా! హా! మిమ్మల్ని ఒకటి అడగాలి. వినయ్ అడిగిందేనా నువ్వు అడగాలి అంటుంది? అవును. అనుమానం ఆడవాళ్ళ జన్మహక్కు కదా శ్రీమతి! అలాగే అనుకోండి విషయం చెప్పండి. అలాంటిది ఏం లేదులేమ్మా. ఆ టైంలో నాకున్న టార్గెట్ బాగా చదువుకోవాలి, మంచి జాబ్ తెచ్చుకోవాలి, నాకంటూ ఒక ఐడెంటిటీ తెచ్చుకోవాలి. ఇవే నా మైండ్లో ఉండేవి. ఆడవాళ్ళంటే ఒక రకమైన చిరాకు కూడా ఉండేది. మరి పెళ్లి చేసుకోవాలని ఎందుకు అనుకున్నారు? మా నాన్నగారు జైల్లో ఉన్నప్పుడు ఆయనకు క్యాన్సర్ వచ్చిందని తెలిసింది. ఒకసారి నేనుండే హోమ్ దగ్గరకు వచ్చి నేను ఆవేశంలో చేసిన తప్పుకి నువ్వు అనాథవి అయిపోయావ్. ఇలానే ఒంటరిగా ఒంటరివాడిగా ఉండిపోకు. పెళ్లి చేసుకొని నీకంటూ ఒక ఫ్యామిలీ ఉండేలా చూసుకో అని చెప్పారు. నేను ఆయన మాటలకి అస్సలు ఒప్పుకోలేదు. అలా మేము కలిసిన ప్రతిసారి ఏదో ఒక రకంగా నన్ను పెళ్లి గురించి అడుగుతూనే ఉండేవారు. నేను నో చెప్పేవాడిని. ఒకరోజు నాన్నకి క్యాన్సర్ ముదిరి చివరి క్షణాల్లో హాస్పిటల్ బెడ్ మీద ఉన్నప్పుడు అర్జెంట్గా రమ్మని కాల్ వస్తే ఏమైందో అని వెళ్ళాను. కొన్ని క్షణాల్లో ఉన్న ఒక్క బంధం కూడా వెళ్ళిపోతుంది అని తెలిసి నాలో విరక్తి వచ్చేసింది. నాన్న మాత్రం పెళ్లి చేసుకుంటానని మాటివ్వు అని ఏడుస్తూ అడిగేసరికి కాదు అనలేక పెళ్లి చేసుకుంటాను అని మాటిచ్చాను. ఆ తర్వాత నా చదువు, ఉద్యోగం, బిజినెస్ స్టార్ట్ చేయడం, సక్సెస్ అవ్వడం అంతా అయిపోయింది. కానీ నాన్నకిచ్చిన మాట కోసం తప్పక పెళ్లి సంబంధాలు చూడమని మ్యారేజ్ బ్యూరో వాళ్ళకి చెప్పాను. వాళ్ళు అమ్మాయిల ఫోటో, బ్యాక్గ్రౌండ్ అన్నీ నాకు సెండ్ చేసేవాళ్ళు. కానీ నాకెవరూ అంతగా నచ్చలేదు. మిడిల్ క్లాస్ అమ్మాయిని చేసుకుంటే కాస్త తగ్గి ఉంటుంది అని అదే విషయం వాళ్ళకి చెప్పాను. అప్పుడే నీ ఫోటో చూశాను. చూడగానే నచ్చావని చెప్పను కానీ ఎవరో ఒకళ్ళులే అని పెళ్లి చేసుకున్నాను. పెళ్ళయ్యాక ఇంట్లో నువ్వెలా ఉండాలో క్లియర్గా చెప్పినప్పుడు నీలో అమాయకత్వం చూసి నటిస్తున్నావేమో అనుకున్నాను. నీతో శారీరకంగా చాలా రోజులు దూరంగా ఉన్నాను. ఎందుకో తెలుసా? ఎందుకు అన్నట్టు చూస్తారు సంధ్యగారు. అసలు నీ మీద నాకెలాంటి ఫీలింగ్స్ లేవు. మా నాన్నకిచ్చిన మాట కోసమే పెళ్లి చేసుకున్నాను కానీ మనం మొదటిసారి కలిసింది నా కోపం వల్ల అని మాట ఆపేస్తారు. Next part లో విషయం మొత్తం క్లియర్గా చెప్తాను. ఓకే, స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే టైం డ్యూరేషన్ పెంచండి అని చెప్పేసి నా సర్వం నీవే చెలికి చెప్తున్నారు, ఈ స్టోరీకి చెప్తున్నాను. మ్యాక్సిమం నా వల్ల అవుతుంది టెన్ మినిట్స్. టెన్ మినిట్స్ అంటే నేను థౌజండ్ వర్డ్స్ రాయాలి. మీకు టెన్ మినిట్స్ వీడియోకి నేను థౌజండ్ వర్డ్స్ టైప్ చేసి రాయాలి వదిలి వెళ్ళకే నా రాక్షసికి. సో అలాగే ట్వంటీ మినిట్స్ అంటే టూ టూ థౌజండ్ వర్డ్స్, అంటే లెటర్స్, అది I mean అక్షరాలు కాదు, వర్డ్స్ టూ థౌజండ్ రాయాలి, థౌజండ్ రాయాలి. అలా రాస్తేనే నేను మీకు ప్రాపర్గా స్టోరీ ఇవ్వగలను. టైం డ్యూరేషన్ పెంచండి అంటే నేను టైప్ చేయాలి కదా, నాకు అంత టైప్ చేసేంత టైము ఓపిక అస్సలు ఉండట్లేదు. ప్లీజ్ అబ్బా అర్థం చేసుకోండి. Okay, thank you.